సర్వౌదన ప్రీతచిత్త అంటే అన్ని రకాల ఆహార పదార్థాలను ఇష్టపడే మనసు కలిగిన తల్లి అని. అన్ని రకాల కూరగాయలు బియ్యం పప్పులతో కలిపి నైవేద్యం తయారు చేస్తారు. నమస్తే అండి, Sujatha Kitchen స్వాగతం. ఈ దసరాకు తొమ్మిది రోజులు నవ నైవేద్యాల్లో భాగంగా ఐదవ రోజు అన్ని రకాల కూరగాయ ముక్కలు బియ్యం పప్పులతో కలిపి కదంబం తయారు చేయడానికి కప్పు బియ్యం, కప్పు కందిపప్పు రెండుసార్లు శుభ్రంగా కడిగి గంట నానబెట్టుకోవాలి. గుప్పెడు చింతపండును కూడా కడిగి నానబెట్టాలి. పెద్ద కుక్కర్లో కానీ పెద్ద గిన్నెలో కానీ మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి సొరకాయ, క్యారెట్, క్యాప్సికం, ముఖ్యంగా గుమ్మడికాయ, మునక్కాయ, దోసకాయ, వంకాయ, బంగాళాదుంప, దొండకాయ, బీన్స్, ముల్లంగి ముక్కలు, వీటితో పాటు స్పూను ఉప్పు, అర స్పూను పసుపు వేసి కలుపుతూ ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత నానబెట్టిన బియ్యం పప్పు వేసి బాగా కలిపి ఆరు కప్పుల నీళ్లు పోసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. గిన్నెలో వండితే ముక్కలు మెత్తబడే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి ఓసారి కలుపుకొని నానబెట్టిన చింతపండు పులుసు పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. పులుసంతా కలిసిన తర్వాత టేబుల్ స్పూన్ ఉప్పు, కారం, సాంబారు పొడి వేసి కలుపుకోవాలి. టేబుల్ స్పూన్ బెల్లం వేసి మరోసారి కలపాలి. తాలింపు కోసం టేబుల్ స్పూన్ నెయ్యి, పోపు దినుసులు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి తరుగు వేసిన తర్వాత రెండు నిమిషాలు కలిపి మిక్సీ వేసిన అరచిప్ప పచ్చి కొబ్బరి తురుము కలిపి మరో రెండు నిమిషాలు వేయించి సన్నగా తరిగిన టొమాటో కలిపి ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకొని చివరిలో ఇంగువ కూడా వేసి సాంబారన్నంలో కలిపి చివరిగా కొత్తిమీర కలిపి అన్ని పదార్థాలు ఈవెన్గా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే అమ్మవారికి ప్రీతిపాత్రమైన కదంబం తయారైపోతుంది. చల్లారాక నివేదించడమేనండి. ప్రాసెస్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కానీ ప్రసాదంగా తిన్నప్పుడు వర్త్ అనిపిస్తుంది. అన్ని రకాల కూరగాయలు పప్పులు కలపడం వలన ఎంతో రుచిగా ఉంటుంది. అంతేగాక మంచి పోషకాలు కూడా లభిస్తాయి. శ్రీ లలితాదేవి అమ్మవారి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ మీ Sujatha Kitchen. ఇలాంటి మరెన్నో పండుగ వంటకాలు మన ఛానల్లో ఫెస్టివల్ రెసిపీస్ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఓసారి విజిట్ చేయండి. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.